Welcome to A P T S five news. వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా కోసిగిలో ధర్నా. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో స్థానిక అక్సా మసీద్ వద్ద ముస్లిం మత పెద్దల సమక్షంలో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి కోసిగి మండల మాజీ కోఆప్షన్ మెంబర్ వైఎస్ఆర్సీపీ మండల నాయకులు కె శంషుద్దీన్ మాట్లాడుతూ, పార్లమెంట్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగానికి విరుద్ధంగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. ఈ బిల్లును అనుమతించిన ప్రభుత్వాలు వెనక్కి తీసుకోకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ముస్లింలు తగిన గుణపాఠం చెబుతామని, రాజ్యాంగానికి విరుద్ధంగా ముస్లింల ప్రాపర్టీలను మీరు లాక్కోవడం ఎంతవరకు సమంజసమని, మా ఇస్లామిక్ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీలను వదిలే ప్రసక్తే లేదని, ఈ సవరణ బిల్లుకు నిరసనగా పెద్ద పెద్ద ఉద్యమాలతో ధర్నాలు నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. ఈ ధర్నాలో ముస్లిం మత పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
వక్ఫ్ బోర్డ్ బిల్లు సందర్భంలో నిన్న చేసినటువంటి రాజ్యాంగ విరుద్ధంగా రాజ్యాంగాన్ని విరుద్ధంగా లౌకిక రాజ్యాంగాన్ని మళ్ళా తూట్లు పొడుస్తూ మా యొక్క వక్ఫ్ బోర్డు ఇస్లామేతర ఇస్లాం నుంచి వచ్చిన వక్ఫ్ బోర్డు బిల్లు ప్రాపర్టీని బిల్లును ఆమోదించి ఇతరులను దీంట్లో యాడ్ చేసి కమ్యూనిటీ పరంగా యాడ్ చేసుకుని ఆయన చేసినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లు పాస్ లోక్సభలో ఆమోదం పొందింది. కానీ చట్టవిరుద్ధంగా ఆయన ఆమోదించినాడు. ఇది చెల్లదని చెప్పేసి మేము ముస్లిం సోదరులంతా మంత్రాలయం కాన్స్టిట్యూషన్ నుంచి ముస్లిం సోదరులంతా మేము దీన్ని ఖండిస్తున్నాము. మేము మా యొక్క పార్టీ జగన్ కూడా దీనికి ఆపోజిట్గా ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరియు మా యొక్క ఎమ్మెల్యే గారు బాలనాగిరెడ్డి గారు కూడా ఆదేశానుసారంగా కూడా మేము దీన్ని ఖండిస్తున్నాము. ముఖ్యంగా మా యొక్క ఇస్లాం యొక్క ధర్మాన్ని పాటిస్తూ ఇస్లాం యొక్క షరియత్ని మా యొక్క ముస్లిం ప్రాపర్టీని ఇతరులకు అప్పగించేదే లేదని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తున్నాము. మళ్ళా రాజ్యసభలో కూడా బిల్లు ఆమోదం పొందాలి, అక్కడ కూడా ఆపోజిట్గా చేస్తారు. మరియు ఈ యొక్క టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు చూడడానికి ప్రజల్లో నేను ఆపోజిట్గా చేస్తానని చెప్తున్నాడు. కానీ నితీష్ కుమారు, చంద్రబాబు కూడా దానికి సపోర్ట్ చేసినారు. కానీ దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ముందు కూడా ముస్లిం సోదరులతో ఈయన ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆయన చేసేది ఆయన యొక్క నిజ స్వరూపము, అసలు రూపము తర్వాత చూపిస్తాడు. కాబట్టి ఆయన కూడా రేపు గుణపాఠం చెప్తామని చెప్పి మేము సభాముఖం తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ యొక్క ప్రాపర్టీ మా యొక్క ఇస్లాం యొక్క ప్రాపర్టీ కాబట్టి మేము దీన్ని వదిలే ప్రసక్తే ఉండదు. ముందు కూడా పెద్ద ఉద్యమాలతో ఈయన ఇలాగే చేస్తే కూడా ఉద్యమాలతో మేము ధర్నాలు చేపడతామని చెప్పి మేము తెలుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.